సోషల్ మీడియా పైన puri jagannadh మాత్రం కొన్ని వ్యాఖ్యలు చేశారు ఆయనకి సంబంధించిన పాడ్కాస్ట్లో.
అవును.
దాని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్.
సో, puri jagannadh అంటే డేరింగ్ అండ్ డాషింగ్ డైరెక్టర్ అంటూ ఉంటారు. సో, అంటే ఈ మధ్య కాలంలో చూసుకుంటే ఆయనకు సంబంధించి పూరి మ్యూజింగ్స్ అని ఒక పాడ్‌కాస్ట్ మాత్రం బాగా ట్రెండింగ్ అవుతుంది. సో, రీసెంట్ టైంలో సోషల్ మీడియాను ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు అయితే ఆయన చేయడం జరిగింది. దాని గురించి ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు.
ఓకే,
ఎందుకంటే ఈ ప్రజెంట్ ఉన్న జనరేషన్‌లో చూసుకుంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గరికి ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియాను ఉపయోగిస్తున్నారు. ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటుంది. పొద్దున్న లేచినప్పటి నుంచి పడుకునే వరకు ప్రతి ఒక్క దాన్ని కూడా సోషల్ మీడియానే వాడుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళకు ఉన్నటువంటి భర్తను కూడా పట్టించుకుంటారా లేదో నిజంగా తెలియదు, కానీ సోషల్ మీడియాలో చూసుకుంటే మా భర్త, మా హస్బెండ్ అది ఇది అని ఫోటోలు పెడుతూ ఉంటారు. నువ్వు తిన్న ఫోటో పెట్టాలి, పడుకున్న ఫోటో పెట్టాలి, బయటికి వెళ్ళిన ఫోటో పెట్టాలి, కొత్త డ్రెస్ కొనుక్కున్న ఫోటో పెట్టాలి. ప్రతి దానికి సోషల్ మీడియాలో మాత్రం ఫోటో షేర్ చేసుకోవడం ఇది ఒక కామన్ పాయింట్ అయిపోయింది. సో ఈ రోజులో అత్త కోడళ్ళు కావచ్చు, వాళ్ళు తిట్టుకోవాలనుకున్నా కానీ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకుంటున్నారు. సో ఇప్పుడు అత్త కోపం వచ్చింది, కోడల్ని తిట్టాలి, ఆమె కోడల్ని తిట్టుకుంటే ఏదో ఒకటి రాసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయాలి. సో అది కోడలు చూసింది, ఆమె కోపం వచ్చింది, అత్తని తిట్టుకోవాలి, మళ్ళీ ఆమె కూడా ఏదో ఒకటి రాసి సోషల్ మీడియా ఇట్లా.
అదే ఏదైనా సరే, ఇంకా ఏదైనా కొన్నాము, ఇంట్లో ఫ్రిడ్జ్ కొన్నాం, ఈరోజు మేము కొత్త ఫ్రిడ్జ్ కొన్నామండి, డబుల్ డోర్ చూడండి, ఇక్కడ ఇది పెట్టుకుంటాం.
అదే.
ఇంకా దారుణం ఏంటంటే దొంగలకి ఈజీ అవైలబిలిటీ ఉండే విధంగా హోమ్ టూర్స్ చేస్తున్నారు, లాకర్ షూట్స్,
హోమ్ టూర్స్ అంట. ఇది మా లాకరు, ఈ లోపల ఇది ఇంకా చిన్న లాకర్ ఉంటది, అందులో గోల్డ్ ఉంటది, ఇంకా లోపల ఇంకా అవి ఉంటాయి, డైమండ్స్ ఉంటాయి.
లాకర్ ఉంటుంది
ఇట్లా ప్రతి ఒక్కటి లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు డైలీ నువ్వు ఏం చేస్తావో. కొంతమంది అయితే ఇంకా నేను బాత్రూమ్కి వెళ్ళినా, బెడ్రూమ్కి వెళ్ళినా, సో అసలు ప్రతి ఒక్కటి కూడా సోషల్ మీడియా, అసలు జీవితమే సోషల్ మీడియా అయిపోయింది.
24/7. ఇంకా ఇంకో వ్లాగ్ ఉంటుంది, డైలీ వ్లాగ్స్ అని చెప్పేసి. అందులో అయితే I woke up at 6 o'clock, I had my breakfast at 7, I went to gym at 9 o'clock, I went to office at 10:30.
అన్నీ ఇంకా ఒక్కటి కాదు, రెండు కాదు.
అంటే వాళ్ళు వాళ్ళ ఆఫీస్ కల్చర్ని చూపిస్తూ ఉంటారు. అలా చాలా మట్టుకు చేస్తూ ఉంటారు.
అంటే ఇంతకుముందు రోజుల్లో ఎట్లా ఉందంటే డైలీ లైఫ్లో ఇది ఒక పార్ట్గా ఉండేది. సో ఇప్పుడు అసలు ఈ సోషల్ మీడియాలో డైలీ లైఫ్ ఒక పార్ట్ అయిపోయింది. సో ఈ విధంగా సోషల్ మీడియాను ఉద్దేశించి puri jagannadh మాత్రం కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ ఖచ్చితంగా ఆయన చేసిన వాటికి ఆయన చెప్పిన వ్యాఖ్యలు కూడా అందరూ కరెక్ట్ అవుతున్నారు. ఎందుకంటే ఈ రోజుల్లో అందరూ కూడా అదే చేస్తున్నారు కాబట్టి పొద్దున్న లేగిసినప్పటి నుంచి పడుకునేంత వరకు, పళ్ళు తోమిన దగ్గర నుంచి నువ్వు మళ్ళీ వచ్చి స్నానం చేసేంత వరకు ఏమేం చేసావు, కనీసం బెడ్రూమ్కి పోయింది కూడా ఫోటోలు తీసి షేర్ ఈ విధంగా చేస్తున్నారు. సో అసలు సోషల్ మీడియాకి ఇంత ఎక్కువగా అడిక్ట్ అయిపోతున్నారు. అసలు ముందు ముందు రోజులు అసలు ఏమవుతుంది, మన జనరేషన్ ఎటు పోతుంది, జీవితాలు ఉంటాయా లేదని చాలామంది కూడా ఇప్పుడు puri jagannadh చెప్పిన వ్యాఖ్యలకైతే కనెక్ట్ అవుతున్నారు.